హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, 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 వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. ఈ ఉదయ కాలమున పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శించినట్టుగా మనము దేవుని మీద ఆనుకునేటట్టుగా ప్రార్థిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దూతగానాలతో పొగడబడుతున్న పరలోకమందున్న మాత నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తుతి మహిమలు నీకే చెల్లిస్తూ ఆరాధిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము,నేను నీకు సహాయము చేసేదనని చెప్పి నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలామంది భయంకాంతులు గురైపోతున్నారని చాలా విషయాల్లో భయపడిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు దేవుణ్ణి నమ్ముకున్నా కూడా దేవుడు మనకి మాట ఆలకించేవాడు, మరి వినువాడు, ఆయన చూచువాడు, మన పట్ల కార్యం జరిగించేవాడు అనేటువంటిది ఒక పక్కన అనిపిస్తూ ఉంటుంది. కానీ మరి చాలా క్రైస్తవులు భయపడిపోతుంటారు. దేవుడు చెప్పాడు, నా మీ చింత యావత్తు నా మీదేయండి, మీ పనులు భారము నా మీదేయండి అని ప్రభు చెప్తాడు. కానీ మనము చాలా కొన్ని కొన్ని విషయాల్లో భయపడిపోతూ చాలా ఆందోళన గురయ్యి మరి చాలాసార్లు కుంగిలిపోతూ ఉంటాం. కానీ ప్రభు సెలవిస్తున్నాడు, ఇదిగో నువ్వు భయపడకు, నువ్వు ధైర్యం తెచ్చుకో, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. సహాయం చేయవాడును నేనే, నేనే సహాయం చేస్తాను. నా సహాయం కావాలన్నప్పుడు నువ్వు భయపడక ధైర్యం ఉండి దూరముగా పారిపోకుండా రా, నా దగ్గరికి రా అని ప్రభు సెలవిస్తున్నాడు. నీ కుడి చేయి నాకు అంది, నేను పట్టుకుంటాను, నీవు నీవు వెనక తీయకు, వెనక జరకు అని ప్రభు మనకి సెలవిస్తున్నాడు. కొన్ని కొన్నిసార్లు మనం పోరాడుతున్నది శరీరులతో కాదు, కానీ అంధకార నాథుడైనటువంటి దురాత్మ సమూహములతో మనము ఆత్మ ద్వారాగా పోరాడుతున్నామన్న సంగతి మనము మర్చిపోకుండా ప్రభువుని మనము ఎదుర్కొంటున్నప్పుడు ఆత్మ ద్వారా కార్యాలు మన పట్ల దేవుడు జరిగిస్తూ ఉంటాడు. అందుకనే మనం ఎప్పుడు కూడా భయపడొద్దు. దేవునితో సహవాసమే కలిగి దేవుడు ఉన్నాడనేటువంటి ధైర్యం అనేది మనం బలంగా కలిగి ఉంటే తప్పనిసరిగా మనకి దేవుడు సహాయం చేస్తాడు.
ఈ ధైర్యము నీలో ఎప్పుడైతే వస్తుందో, ఈ విశ్వాసం ఎప్పుడైతే వస్తుందో, ఈ యొక్క మరి కార్యంలో నా పట్ల దేవుడు చేస్తాడనే ధైర్యం నువ్వు తెచ్చుకుని ఆయన కుడి చేయి చాచి, లేకపోతే రెండు చేతులు చాచి మోకాళ్ళ మీద ఉండి, ప్రభువా నీవే నా సహాయకుడు, నువ్వు తప్ప నాకెవ్వరు లేరని ఎప్పుడైతే నువ్వు ఖచ్చితంగా మొరపెట్టుకుంటావో దేవుని మహిమను చూస్తావు. మీ దాని నుంచైనా మీరు భయపడక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు ఆ చెప్పిన ప్రతి మాట ప్రకారం మీరు జీవించండి, నడుచుకోండి, ప్రార్థన చేయండి, పెందలకాడ లేకండి, ఉదయమున ప్రార్థన చేయండి. ప్రభు మీకు తోడుండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న మా తండ్రి ప్రభువా, ఈ విషయంలో భయాందోళన కలిగి భయపడుతూ అందరిస్తూ భయపడుతూ ఉన్నారో, లోకానుసారంగా ఉన్నారో ప్రభు, వారందరి మీద నీ హస్తం ఉంచండి, నీ కృప ఉంచండి, నీ ఆదరణ ఉంచండి, నీ సన్నిధి ఉంచండి, నీ అభిషేకం ఉంచండి, నీ ఆత్మ కుమ్మరించు. పరిశుద్ధాత్మ సన్నిధి అభిషేకము నాయన యేసు నామములో దిగువచ్చునుగాక, ఆత్మ దిగునుగాక, పరిశుద్ధాత్మ సన్నిధి దిగునుగాక యేసు నామములో ప్రకటిస్తున్నాను నాయన. పరిశుద్ధాత్మ మీ సహాయం కోరుతున్నాను. పరిశుద్ధాత్మ కార్యాలు మా మా పట్ల జరిగించండి, కృప దయచండి, బలపరచండి, స్థిరమైన పునాది కట్టండి. యేసు రక్తంలో కాల్చివేయండి, సిలువ రక్తంలో కాల్చివేయండి ప్రభా. ఏ విషయంలో బాధపడుతున్నారో దురాత్మ సమూహంలో యేసు నామంలో కాలిపోను కాక అని ప్రార్థన చేస్తున్నాను ఆయన. ఆ భయము ఏదైతే పుట్టిస్తుందో ఆ దురాత్మ పారిపోను, ఆ చీకటి పారిపోను కాక, అంధకార శక్తులని పారిపోను, చీకటి శక్తులని పారిపోను కాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇదిగో అప్పులు సమస్యలతో కూడి ఉన్నారేమో, అప్పుల సమస్యలను యేసునామములో పోవును కాకని, ఉద్యోగం, వ్యాపారాలు, పనులు లేని వారికి తిరిగి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచండి, వివాహం వారికి లేని వారికి వివాహం కలిగించండి తండ్రి. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజు జరుపుకునే సంవత్సర దయాకిరీటాన్ని అనుగ్రహించి దీవించండి ప్రభువా. అయ్యా, గర్భంతో ఉన్న వారికి, గర్భం లేని వారికి నైనా అను గర్భ గర్భంతో ఉన్న వారికి ప్రసవ సులువు ప్రసవం దయచేయండి ప్రభా. అయ్యా, గర్భం లేని వారికి గర్భం దాల్చిన సహాయం చేయండి ప్రభా. మీరే పరిశుద్ధాత్మ ద్వారా కలగజేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. డెలివరీ అయిన వారు అయ్యా, బాలింతరాలు బిడ్డల పట్ల మీరే సహాయం చేసి మహిమ పొందుకోమని, అయ్యా అనేకమైన కార్యాల్లో బాధల్లో ఇబ్బందులు ఇరుకులో ఉన్న వారికి సహాయం చేసి మహిమ పొందుకోమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకం లాయంలో మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.